Welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. నూట యాభై రెండు గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఇరవై ఐదు ఫీట్ల రోడ్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. మంచి ప్రైజ్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది. అలానే ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో కూడా ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయ్యి దీని యొక్క సైట్ విజిట్ చేసి ఇల్లు నచ్చితే పర్చేజ్ అయితే చేయొచ్చు. చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతూ తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలి, అది కూడా ఇండిపెండెంట్ హౌసెస్ కావాలని అడుగుతూ ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. సో మొత్తానికి ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే నియర్ ఎల్బీ నగర్ నంది హిల్స్లో ఉంటుందండి. అంటే బిఎన్ రెడ్డి నగర్కి సంబంధించిన ఈ సరౌండింగ్స్లో నంది హిల్స్ అని ఒకటి ఉంటుంది. ఆ లొకేషన్లో ఈ ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి అయితే రావడం జరిగింది. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్, ఎనభై ఐదు లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మేమైతే తప్పకుండా రిప్లైకి అనేది ప్రయత్నిస్తాము. మరోసారి చెప్తున్నాను, one fifty two square yards, west facing, twenty five feet road, location వచ్చేసి నంది హిల్స్. ప్రైస్ చూసుకుంటే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్. ఇలా మీ ఇల్లును కూడా అమ్మాలనుకున్నా, మీ ప్లాట్ అమ్మాలనుకున్నా, మీ ఫ్లాట్ అమ్మాలనుకున్నా, లేదు మీ కమర్షియల్ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మన దగ్గర openplots, villas, commercial properties, flats అన్నీ అవైలబుల్గా ఉంటాయి. Thank you.